వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి సోమవారం శాసన మండలి డిప్యూటీ చైర్మన్ డాక్టర్ బండ ప్రకాష్ దర్శించుకున్నారు. ముందుగా అర్చకులు ఆలయ సంప్రదాయం ప్రకారం ఆయనకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. కోడి మొక్కు చెల్లించుకుని స్వామివారిని దర్శించుకున్న అనంతరం అర్చకులు కళ్యాణ మండపంలో వారికి వేదోక్త ఆశీర్వచనం ఇచ్చారు. ఆలయ ఈవో కె వినోద్ శేషవస్త్రం కప్పి లడ్డు ప్రసాదం అందజేశారు.
ఈరోజు కుటుంబపరమైన కార్యక్రమంలో భాగంగా వేములవాడ స్వామి దర్శనాని కోసం రావడం జరిగింది. ఎప్పటికప్పుడు ఈ దేవాలయం నిత్యం అభివృద్ధి అవుతూ భక్తులతో కలకల్లాడుతున్న దేవాలయం చాలా చక్కగా దర్శనం, కళ్యాణం, మాకు జరిపిన పూజలు అన్నీ చాలా బాగా చేసినారు. మరి ఈ ప్రాంత ప్రజలకు విశేష దైవంగా ఉన్న మరి వేములవాడ రాజన్న ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకే కాకుండా ఈ రాష్ట్రమంతటా అందరికీ బాగుండాలని, మన తెలంగాణ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, రైతులు మంచిగా రెండు పంటలు పండించి వారి కుటుంబాలు సుభిక్షంగా ఉండాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా నడవడానికి ఆ స్వామివారి దీవెనలు ఉండాలని, అదేవిధంగా ఈ గతం నుంచి ప్రభుత్వాలు ఈ దేవాలయ అభివృద్ధికి చేస్తున్న కృషి మరి చాలా గొప్పగా ఉంది. ఈ మధ్య కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి ఈ దేవాలయ అభివృద్ధికి నిధులు ప్రకటించినట్టు వార్తలు కూడా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా రానున్న రోజుల్లో ఈ దేవాలయాన్ని దాదాపు దక్షిణ కాశీగా రూపొందించుకునే విధంగా ఈ దేవాలయ అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.